We want we want కావాలి కావాలి
Justice, justice. షీలకు న్యాయం కావాలి,
కావాలి కావాలి
షీలకు న్యాయం కావాలి,
కావాలి కావాలి.
షీలకు న్యాయం కావాలి.
Hi everyone, welcome to Vedhaan TV. నేను మీ సౌమ్య. ట్రాన్స్జెండర్స్ అనగానే అంటరాని వారిగా చూస్తూ ఉంటుంది. ఈ కలియుగం ఈరోజు ఒక ట్రాన్స్జెండర్ని హతమార్చిందని చెప్పుకోవాలి. వాళ్ళకి పూట గడవాలి అంటే భిక్షాటన చేస్తూ ఉంటారు. చల్లగుండాలి అని దీవించాల్సిన ఆ చేతులు ఈరోజు కుప్పకూలిపోయినాయి. అసలు ఏం జరిగింది వాళ్ళనే కానీ కనుక్కుందాం. అసలు ఏం జరిగిందండి?
నిన్న నైట్ నుంచి మాకు మిస్ అయిపోయింది, ఆవిడ కనపడలేదు. రేపు ఉదయం తెల్లవారుజామున 7 గంటలకి ఫోన్ వచ్చింది, ఇట్లా చనిపోయింది అనేసి. ఎలా చనిపోయిందంటే నలుగురు అదే రౌడీ షీటర్స్ ఉంటారు కదా, ఆ ఏరియాలో తిరిగే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు నలుగురు పట్టుకొని తను చంపేశారని చెప్పేసి మాకు వార్త వచ్చింది.
మీకు ఎవరు కాల్ చేశారు?
మాకు మా కమిటీ మెంబర్స్ కాల్ చేశారు. అక్కడి నుంచి మేము వెళ్ళే లోపల ఆమె ఒక అనాథలాగా ఒక శ్మశానంలో ఒక కుక్క కంటే హీనంగా చనిపోయి ఉంది.
ఓకే,
మొత్తము చాకులతోటి బ్లేడ్లతోటి కోసేసి మెడ ఇలా గిరిచేసి అంత దారుణంగా ఆమె చంపేసి వెళ్ళారు.
అంత దారుణంగా ఆమె పైన అటాక్ చేయాల్సినంత అవసరం వాళ్ళకి ఏమొచ్చింది?
ఈ ఈజీ మనీ గురించి, మనీ గురించి వాళ్ళకి సంపాదించడం, వాళ్ళకి కష్టం చేయడం చేత కాదు.
డబ్బుల గురించి
మేము ఉట్టికి దొరికాం కదా, మేము దొరికాం కదా.
తల్లిదండ్రుల భయం ఉండదు, వాళ్ళు గంజాయి తాగుతూ డ్రగ్స్ తీసుకుంటూ
మమ్మల్ని అడిగితే మమ్మల్ని కొడితే మమ్మల్ని ఎవరు అడగరు కదా. మాకైతే వెనక బ్యాక్గ్రౌండ్ ఎవరు ఉండరు, ఎవరు ఆ తల్లిదండ్రులు మాట్లాడే వాళ్ళు ఉండరు. వీళ్ళని కొడితే ఏమైందని చెప్పేసి కొట్టేసి డబ్బులు లాక్కొని పోవడము. ఇంతకుముందు ఇలాంటివి చాలా జరిగినాయి. జరిగినా కూడా అప్పుడు ఏదో మామూలుగా డబ్బులు లాక్కొని పోయారు, కొట్టేశారు, ఏదో కామన్ అనుకున్నాం. కానీ ఇప్పుడు నిండు ప్రాణం తీశారు. ఇప్పుడు మేము ఎలా ఊరుకుంటాము? ఖచ్చితంగా వాడికి ఉరిశిక్ష పడాలి. పడిన దాకా మేమైతే అసలు ఊరుకోము.
ఓకే
మేము ధర్నా చేస్తాం పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి. ఇంతవరకు 24 అవర్స్ అవుతుంది మనసు చచ్చిపోయి, ఇంతవరకు వాళ్ళు రిమాండ్కి తీసుకెళ్ళలేదు, వాళ్ళు ఇంతవరకు లోపల వేయలేదు వాళ్ళని.
ఓకే, ఆ అబ్బాయిని మీరు గుర్తుపడతారా ఎవరైతే అటాక్ చేశారో వాళ్ళని?
అందరం గుర్తుపట్టి వాళ్ళకి పిఎస్ఎల్ ఫోటో కూడా ఇచ్చాము, వీడియో కూడా ఇచ్చాము,
ప్రతి ఒక్కరి మీద వాళ్ళు అటాక్ చేసిన వాళ్ళే అనుకుంటున్నాం మేమైతే. వాళ్ళు మా మీద కూడా అటాక్ చేశారు.
ఓకే,
మేము వీడియో కూడా ఇచ్చాము.
ఒక 8 మంత్స్ ముందు నా మీద అటాక్ చేశారు. నవంబర్ 22కి నా మీద అటాక్ చేశారు. నా మీద అటాక్ చేసేసి నా దగ్గర నుంచి డబ్బులు లాక్కొని, బ్యాగ్ లాక్కొని, నా బండి తాళాలు లాక్కొని, అందులో 30,000 ఉన్నాయి. నేను అప్పుడే ఒక 2-3 ఓపెనింగ్స్ ఉంటే తీసుకొచ్చుకున్నాను. మళ్ళీ ఆ కమిటీకి అందరు పంచాలనేసి అలా జరిగినా కానీ హింసకైతే గురైతేనే ఉన్నాము. మా ట్రాన్స్జెండర్స్ హింసకి గురైతేనే ఉన్నాము, ఇంకా అయితేనే ఉన్నాము. ఇది ప్రభుత్వం కోరుతున్నాం, ప్లీజ్ మమ్మల్ని కాపాడండి అని.
సో ఇప్పుడు ఆ అబ్బాయిలు ఆ టైంలో మద్యం సేవించారని కానీ లేకపోతే కొన్ని ఇట్లా చెప్తున్నారు, నిజమేనండి అది?
నిజమే అండి, నిజం కాబట్టి మేము చెప్తాము. అబద్ధాలు ఏమిటి గురు?
వాళ్ళు మనిషి రూపంలో ఉండరండి, ఒక కిరాతంగా, అంటే వాళ్ళని చూస్తే మేము భయపడి పారిపోయేదాము అన్నట్టుగా ఉంటారండి. అక్కడ వాళ్ళని చూస్తుంటే అమ్మ మమ్మల్ని ఏమో చేసి అప్పటికి అనుకోవాల్సిందే, మాలో మేము అనుకోవాల్సిందే మమ్మల్ని ఏదో టార్చర్ చేస్తున్నారు అనుకునే లేకపో మా వెనక నుంచి ఇంక ఇద్దరు స్టార్ట్ అయిపోతారు, వచ్చేసేసి మమ్మల్ని పట్టుకుంటారు. ఇంకా ఉంటా 2 అవర్స్ 3 అవర్స్ మమ్మల్ని నరక యాతన అండి, మమ్మల్ని అన్నీ చేస్తారు.
ఎట్లా అంటే వాళ్ళకి ఇష్టం ఉన్నట్టు ఆ మత్తులో మరి కావాలని చేస్తారా తెలీదు, ఎలా చేస్తారో కానీ అప్పుడు వాళ్ళ మమ్మీ గుర్తురాదా, వాళ్ళ అక్కయ్య గుర్తురాదా, వాళ్ళ చెల్లెలు గుర్తురాదా, వాళ్ళ ఫ్యామిలీ గుర్తురాదా? ఒక ఈరోజు షీలకు జరిగిన విషయం మా ప్రతి ట్రాన్స్జెండర్స్కి ఇట్లా జరుగుతుంది. ఒక్కసారి ఆలోచించండి, ప్రభుత్వం కానీ పోలీసులకు కానీ ప్రజలకు కానీ ప్రతి ఒక్కరికి నేను ఒక్కటే చెప్తున్నాను, ట్రాన్స్జెండర్స్ని కాపాడుకోవడానికి కారణం కేవలం పోలీసు వాళ్ళు, ప్రభుత్వమే దీనికి కారణము. నేను చెప్తున్నాను, ఇది ఒక్కటే చెప్తున్నానండి.
దీనిపైన పోలీసులు ఇప్పటివరకు ఎలాంటి యాక్షన్ తీసుకున్నారండి?
24 అవర్స్లో చెప్తానన్నారు, ఇప్పుడు వరకు ఏ కామెంట్స్ లేదు, ఏది చెప్పలేరండి. వాళ్ళ మీడియాతోనూ చెప్తాము ఆగండి అమ్మ అన్నారు. ఇప్పుడు వరకు ఏం రెస్పాన్సులు కాలేరు. మేమంతా ఎదురు చూస్తున్నాము, ఆమెకి న్యాయం జరిగే వరకు ఇలానే కూర్చుంటాము, ఇక్కడనే ఉంటాము.
ఓకే
మాకు న్యాయం కావాలి, న్యాయం అయ్యే వరకు మేము పోరాడుతూనే ఉంటాం. అదే ఒక లేడీ కానీ ఒక బాయ్ కానీ ఏదైనా అయినప్పుడు ఎట్లా హెటాక్ అయిపోతారు, అప్పుడప్పుడే వచ్చేస్తారు పోలీసులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎవరో పెద్ద పెద్దోళ్ళు వస్తారు. అదే సమాజంలో మేము వ్యక్తులం కాదా? ఒక సమాజంలో మేము ఒక మనిషి బ్రతుకుగా పుట్టలేదా? మమ్మల్ని ఎందుకు ఇంత చూపు చూస్తున్నారు, చిన్న చూపు చూస్తున్నారు? మేము 2 రూపాయలు 3 రూపాయలు మేము రోడ్డు మీదకి వచ్చి మేము భిక్షాటం చేసుకుని మా జీవనోపాధం మేము కాపాడుకుంటూ ఉంటాము మా పట్టకూడి కోసం. అదే మా దగ్గర ఏముంటే అని మా దగ్గర వచ్చేసి ఇట్లా ఇవ్వండి, లేక పైసలు ఇవ్వండి, లేకుంటే మీ దగ్గర బంగారం ఉంటే బంగారం ఇవ్వండి, ఫోన్లు ఉంటే ఫోన్లు ఇవ్వండి, లేకుంటే మిమ్మల్ని చంపేస్తాము అట్లా ఇట్లా అని చెప్పి బెదిరిస్తారు. ఇవ్వకపోతే చంపేస్తారు. ఇంకా ఇదేనా ఇట్లా జరుగుకుంటూ పోతే ఇంకా మాకు ఎవరున్నారు చెప్పండి? అదే మా ఓటులు పనికొస్తాయి, మళ్ళీ మేము పనికొస్తాం. ఆ ఓటు అంతా వేసి అంతసేపే మా ఇళ్ళ దగ్గరకు వస్తారు, ఓటు వేయించుకుంటారు, తర్వాత బాయ్ బాయ్ హాయ్ హాయ్ అనేస్తారు, తర్వాత మమ్మల్ని ఎవరు పట్టించుకోరు. మేము కోరేది ఒకటే, సీఎం రేవంత్ రెడ్డి గారిని, మాకు మాత్రం న్యాయం కావాలి, మాకు న్యాయం జరగాలి, మాకేమి హక్కులొద్దు ఏమొద్దు, మమ్మల్ని ఇలా బతకనివ్వండి. మా కోసం ఇట్లా ఎన్నో వచ్చినాయి, ఎన్నో వచ్చిన ప్రభుత్వాలు వచ్చినా మాకేం చేయలేదు, చేస్తారని కూడా మేము ఆశలు పెట్టుకోవట్లేదు. కానీ మా ప్రాణాపాయం ఉంది, మాకు న్యాయం జరగాలి. న్యాయం జరిగేంతవరకు కూడా మేము పోరాడుతూనే ఉంటాం.
ఓకే. సో ఇప్పుడు మీరు ఎలాంటి శిక్ష పడాలని అనుకుంటున్నారండి వాళ్ళకి?
వానికి మా ఆమె షీల ఎంత అనుభవించిందో వాడు అనుభవించాలని ఒకటే కోరుతున్నాం మేము. వాని కఠినంగా శిక్షించాలి అని నేను కోరుతున్నాను.
ఇప్పుడు ట్రాన్స్జెండర్స్ అనగానే చాలా మంది చాలా కామెంట్స్ చేస్తుంటారు, ఎట్లా అంటే డబ్బులు ఇవ్వకపోతే శపిస్తుంటారని.
అది మేము కాదండి, అది మేము కాదు, అది మేము కాదు, మాకులాగానే ఉంటారు వాళ్ళు. కాకపోతే వాళ్ళు డూప్లికేట్స్, ట్రాన్స్జెండర్స్ కాదు వాళ్ళు, వాళ్ళు నకలి వాళ్ళు, ఆ ఫేక్ ఇది మామూలుగా.
ఇప్పుడు బయట ప్రాంక్స్ చేస్తుంటారు కొంతమంది. కొంతమందికి ఏంటంటే ఫోన్ ఉంటుంది, నెట్ ఉంటుంది, అందులో ఎంతో చాలా ఉంటాయి. వాళ్ళు ఏదో ఒక కామెంట్స్ పెట్టుకుంటూ పోతారు. ఇప్పుడు చూడండి, ఒక సినిమా ఇండస్ట్రీలో కూడా ఒక హీరోయిన్గా అయితే తనను ఎన్ని అంటారు బయటలో, తను ఏం చేయముందుకు ఒక లిప్ లాక్ ఇవ్వడానికి పోవడానికి అమ్మాయి అన్నీ వాడుకున్నది, అన్నీ చేసుకున్నారు అంటారు. అలానే ట్రాన్స్జెండర్స్ మీద కూడా ఇవన్నీ కామెంట్స్ కావాలని పెట్టే వాళ్ళే ఉంటారు. పని పాటలు ఉండదు కదండి, అలా పెడతారండి. ఇది
ఓకే.
కానీ ఎక్కడ పోయినా వివక్షత అయితే ఆపలేరు ట్రాన్స్జెండర్ల మీద. ఇది ఒకటి ఆపాలని కోరుతున్నాము. ప్రతి ఒక్కరు ప్రజలే ఇస్తున్నారు కదా మాకు, 1 రూపాయి 2 రూపాయలు ప్రజలే ఇస్తున్నారు కదా. అదే ప్రజలలో కొంతమంది ఆకతాయిలు ఉంటారు కదా, ఇలాంటి కామెంట్స్ పెడతారు.
ఇప్పుడు
వాళ్ళని ప్రజల పోయే మీరు అడగండి, ట్రాన్స్జెండర్ల గురించి అడగండి మీరు. కొంతమంది వ్యతిరేకంగా చెప్తారు, కొంతమంది వాళ్ళే మాకు వచ్చి ఆశీర్వదిస్తే మా ఇల్లు మంచిగా ఉంటుంది, మా పెళ్ళిలో వాళ్ళు వస్తే మంచి అవుతుంది అని వాళ్ళే అంటారు. వెళ్తాము, కూర్చుంటాము, మాకు చీరలు బట్టలు బియ్యం ఇచ్చి దీవించుకుంటారు.
అవును.
ఈరోజు ఇలాంటి వివక్షత రాకుండా చూడాలని నేను కోరుతున్నాను.
ఓకే, ఇప్పుడు నార్మల్గా బయట ఏదైనా ఇష్యూ జరిగితేనే 10 మంది చూస్తే ఎవరో ఏదో జరుగుతుంది అని ఆపడానికి ప్రయత్నిస్తారు, కానీ మీ విషయంలో అట్లా జరగలేదా?
జరగలేదు, ఎప్పుడు రాలేరు. ఇప్పుడు చూడండి మీ వెనక చూడండి ఎంతమంది ప్రజలు ఉంటున్నారు, కానీ వాళ్ళు ఎవరైనా మేము కూడా మాట్లాడతాం ట్రాన్స్జెండర్ల కోసం, మేము కూడా మాట్లాడతామని ఒక్కరు కూడా రెస్పాన్స్లు అవుతున్నారా? మేము నిన్న నుంచి ఇక్కడనే తిరుగుతున్నాం, ఎవరు ఏమైందని కూడా వచ్చి పలకరించే వాళ్ళు లేరు. మీకు ఎలాంటి న్యాయం కావాలని ఎవరు అడగలేరు. ఓన్లీ మీడియా వాళ్ళు వస్తున్నారు, మాట్లాడుతున్నారు, మేము స్టేట్మెంట్ ఇస్తున్నాము, వెళ్ళిపోతున్నాము. అది టీవీలో చూస్తున్నారు, కానీ టీవీలో నుంచి అనే కామెంట్స్ ఒకరు ఏమైందని కూడా ఒకరు ఒక మా ఫోన్ నెంబర్లు కూడా ఎవరు ఏం చేయట్లేరు కదా. ఇంతే జరుగుతుంది, ఇదే జరుగుతుంది.
ఈ ఇష్యూ నిన్న ఎర్లీ మార్నింగ్ జరిగింది. ఇప్పుడు 24 అవర్స్ అయిపోయింది. ఇప్పటి వరకు ఎవరు ఏం చేయలేదు. మేము పోలీస్ వాళ్ళకి కూడా కంప్లైంట్ ఇచ్చినాము. అమ్మ మేము పట్టిస్తాము అని చెప్పారు. ఆ మాట వరకే చెప్పారు కానీ ఇప్పటి వరకు అయితే మాకు ఏ మెసేజ్ రాలేదు, ఏ మాట చెప్పలేదు, ఏ ఫోను చేయలేదు.
ఓకే, ఇప్పుడు తన పైన లైంగికంగా ఏదైనా దాడి చేశారా, లేకపోతే జస్ట్ మనీ తీసుకొని ఆమెను అటాక్ చేయడం మాత్రమే?
పోస్ట్ మార్టం అయినాక మాకు రిపోర్ట్ వచ్చినాక తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు అది పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవ్వలేదు. దాంట్లో ఏమైందో అని కూడా మాకు ఇప్పుడు చెప్తానన్నారు.
తన చేతిని కూడా విరిచేశారు అని.
చాలా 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 హింసించారంట అని తెలిసింది మాకైతే. అంటే ఆ బాడీని మీరు చూస్తే చాలా చాలా ఇంత అన్యాయమా ఒక transender కానీ మీరు అంటారు.
వాళ్ళ దగ్గర బ్లేడ్లు ఉంటాయి, కత్తులు ఉంటాయి, చాలా ఉంటాయి.
చాలా విరక్త అంటే అసలుకి కుక్కని కూడా వదిలిపెట్టలేనంత కిరాతంగా చేశారు వాళ్ళు అట్లా ఆమెని.
ఓకే.
ఎక్కడికక్కడికి నరాలు గిరాలు అన్నీ కనిపిస్తున్నాయి. బాడీ సైలెన్సర్ మీద పడిపోతే కూడా కాలిపోతుంది, ఒక దిక్కు కాలిపోతున్నా కూడా వాళ్ళు ఆమెను వదిలిపెట్టకుండా అట్లా దారుణంగా అట్లా చేశారు వాళ్ళు.
ఓకే.
వాళ్ళకి ఓన్లీ వాళ్ళకి కావాల్సింది ఈ డ్రగ్స్కి డబ్బులు కావాలి. వాళ్ళ తల్లిదండ్రులు ఇయ్యరు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా వాళ్ళని ఏం చేయలేకపోతుర్రా చెప్పరా ఏందో తెలియదు. విచ్చలవిడిగా రోడ్ల మీద ఇడిసబెడతారు. వాళ్ళకి కావాల్సింది ఏంది? డబ్బులు. అది ఎవరి దగ్గర నుంచి వస్తాయి, ఎవరైతే ఇయ్యగలుగుతారు అని వాళ్ళకి ఆలోచన ఉంది వాళ్ళకి.
ఓకే,
అలానే ఇలాంటి పరిస్థితులు చేస్తున్నారు వాళ్ళు.
ఇప్పుడు ప్రభుత్వం ఈ విషయంలో మీకు ఎలాంటి న్యాయం చేయాలని కోరుకుంటున్నారు మీరు?
ఒకటే అండి, శిక్షించాలి. మా పైన కూడా బయట ఒక మహిళకి ఒక పురుషుడికి ఎలాంటి రక్షణ ఉంటున్నాయో, ఎలాంటి సెక్షన్లు ఉంటాయో మాలాంటి వాళ్ళని కూడా పరిగణలోకి తీసుకొని మా థర్డ్ పర్సెంట్లో కూడా న్యాయం జరగాలని కోరుతున్నాము. ఎలాంటి శిక్షిస్తారో అలాంటి వానికి కూడా జరగాలి. ఈ అమ్మాయి ఎంత ఘోషించిందో, తన చనిపోయేటప్పుడు ఎంత బాధపడ్డదో అంతకంతకు వాడు అనుభవించాలి. ఆ నలుగురు కాదు, ఇంకా వాళ్ళకి గ్యాంగ్లు ఎంత ఉన్నారు. ఇప్పుడు నేను మీడియా ముందు మాట్లాడుతున్నా, పలానా మాట్లాడుతున్నారు, వాళ్ళకి ఇంప్రూవ్మెంట్స్ వస్తే ఇప్పుడు టార్గెట్ నా మీద కూడా పెడతారు వాళ్ళు.
ఇప్పుడు ఎవరెవరు మాట్లాడినా వాళ్ళ మీద కూడా టార్గెట్ పెడతారు బయటలో.
మీకు కూడా రక్షణ కావాలండి.
రక్షణ కావాలని కోరుతున్నాం ప్రభుత్వాన్ని.
ఓకే,
ఇప్పుడు వీళ్ళు వాళ్ళు ఈ ఉన్న ఫస్ట్ వాళ్ళకి మొన్న ఇప్పుడు శిక్ష పడకపోతే నెక్స్ట్ వేరే వాళ్ళు కూడా వీళ్ళకి ఏం కాదు కదా, వీళ్ళు కేసు పెడుతూనే ఉంటారు, వీళ్ళతో ఏం కాదా అని ఒక ఇది ఉంటుంది, వాళ్ళకి
వేరే వాళ్ళు అవుతారు.
చులకన అయిపోతారు ఇంకా.
చులకన అయిపోతుంది. వీళ్ళకి ఫస్ట్ ఇది అవుతుంటేనే దాని నెక్స్ట్ స్టెప్ వాళ్ళు వాళ్ళకి భయపడతారు. అది మెయిన్ థింగ్. వీళ్ళకి శిక్ష పడుతుంది, నెక్స్ట్ రారు
ఓకే
త్వరగా త్వరగా శిక్ష పడేట్లు చేయండి.
కదా, అమ్మ వీళ్ళు ట్రాన్స్జెండర్స్ కూడా ఎంత పవర్ ఉంది అని కొంచెం ఇది ఉంటుంది.
అలా డ్రగ్స్లు కానీ బయట గంజాలు తాగేటి వాళ్ళ పిల్లల్ని కానీ త్వరగా అటాక్
ఎందుకు నాకు కూడా ఒక 4 డేస్ కిందట అయింది, నాకు సికింద్రాబాద్లోనే అయింది.
లైఫ్ లాంగ్ ఆయనకి శిక్ష కావాలి.
చేయండి.
లైఫ్ లాంగ్ ఆయన్ని శిక్ష పడాలి, పడుతూనే ఉండాలి. అలాంటి వాళ్ళు హైదరాబాద్లో ఎప్పుడు ఇలాంటి పనులు చేయకూడదు.
ఓకేనా?
మేము కోరేది అదొక్కటే.
ఓకే,
ఇంతవరకు మేము ఈ చేతులతో ఎవరికైనా ఆశీర్వదించడమే జరిగింది. ఈ చేతులతో ఎవరికి మేము శపించింది లేదు. ఇక నుంచి ఒక మా కమిటీ నెంబర్ ఒక ఆమె చనిపోయింది, నిండు ప్రాణం తీశారు. మా నోటితో ఏదైనా అంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. మా మనసు చాలా బాధపడుతుంది, చాలా నరకం అనిపిస్తుంది. మేము మాత్రం చెప్తున్నాము, మేము మాత్రము శపించామంటే వాడు సర్వనాశనం అయిపోతాడు. ఇక చెప్పకూడదు, ఇంకా అంత ఘోరంగా వాడు కుక్క సావ చేస్తాడు. మా మనిషిని నిండు ప్రాణాన్ని వాడు బలి తీసుకున్నాడు. అతి కిరాతకంగా వాడు ఎక్కడ పడితే అక్కడ కోసేసి దాన్ని మా గొంతు పిసికేసి దాన్ని ఎక్కడ పడితే అక్కడ కొట్టేసి తను చంపేశారు. ఎప్పుడైతే మేము కానీ తాళి చప్పట్లు కొట్టి మేము శపించామా వాడు పైకి జీవితంలో పైకి రాడు, కుక్క సావు చేస్తాడు వాడు.
We want justice, we want we want కావాలి కావాలి
Justice, justice, justice. శీలకు న్యాయం కావాలి,
కావాలి కావాలి
శీలకు న్యాయం కావాలి,
కావాలి కావాలి.
శీలకు న్యాయం కావాలి.
చూసారు కదండి, తెలుసో తెలియకో వాళ్ళు చేసిన పాపం అని చెప్పాలో మరి పుణ్యం అని చెప్పాలో, వాళ్ళు అలా పుట్టడం తప్పైతే కాదు. ఎందుకంటే అది రాత ఆల్రెడీ మనకు డిసైడ్ చేసి ఉంటుంది. ఈరోజు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా వాళ్ళు దూరం అయ్యి ఉంటున్నారు. వాళ్ళని సమాజం కూడా వెలివేస్తే వాళ్ళు ఎక్కడ బ్రతుకుతారు? ట్రాన్స్జెండర్స్ అనగానే చులకనగా చూడడం, వాళ్ళు మన పక్కకి రాగానే ఏదో అంటరాని వారిగా చూసినట్టు దూరం వెళ్ళిపోవడం, ఇలాంటివి చేస్తూ వస్తున్నారు. ఈ రోజు వాళ్ళు కోరుకుంటున్న న్యాయం ఏదైతే ఉందో వాళ్ళకి జరగాలని నేను కూడా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. Thank you.